హాయ్, అందరికీ నమస్కారాలు. ఈరోజు AWILLED నుంచి నూతనంగా పరిచయం చేస్తున్నాము డ్రోన్ స్ప్రే. ఇది ఎకరానికి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. దీని ద్వారా నీటిని మరియు కూలి ఖర్చును తగ్గించుకోవచ్చు. మనం ఈ డ్రోన్ స్ప్రేయింగ్ ద్వారా మొక్కలకి పూర్తిగా మందును పడే విధంగా చేయవచ్చు. మీరు చూస్తున్నది ఈ డ్రోన్ స్ప్రేయింగే. మనం మొక్కజొన్నలో మొదటి స్ప్రేయింగ్ స్టార్ట్ చేసాము, మీరు చూడవచ్చు. ఎవరికైనా కావాల్సిన వారు ఈ డిస్ప్లే అవుతున్న నెంబర్ మీద నెంబర్కి కాంటాక్ట్ కాగలరు. మొక్కజొన్న, మిర్చి, పత్తి అన్ని రకాల పంటలపైన ఈ డ్రోన్ స్ప్రేయింగ్ చేయబడును. మీరు ఎవరికైనా కావాల్సిన వారు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. మొక్కజొన్నలో మొదటి స్ప్రేయింగ్ చేస్తున్నాము. ఎకరానికి మాత్రం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే డ్రోన్ స్ప్రేయింగ్. ఎవరైనా కావాల్సిన వారు స్ప్రేయింగ్కి ఆర్డర్ ఇవ్వచ్చు. ఇది మన సత్తెనపల్లి, కూరపాడు, అచ్చంపేట, క్రోసూరు ఈ నాలుగు మండలాల్లో ఎవరు అయినా స్ప్రేయింగ్ కా డ్రోన్ స్ప్రేయింగ్ కావాల్సిన వారు ఈ కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించవచ్చు. రైతు సోదరులందరికీ ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మన మొక్కజొన్నలో డ్రోన్ స్ప్రేయింగ్ చేస్తున్నది మీరు చూస్తున్నారు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.